Welcome to AP News TV. Srikakulam జిల్లా పలాసలో టీడీపీ నేత హత్యకు కుట్ర పన్నిన సుఫారీ గ్యాంగ్ ని పోలీసులు అరెస్ట్ చేశారు. ముగ్గురు బీహారీ గ్యాంగ్ తో పాటు మరో నలుగురు స్థానికులు ఈ ముఠాలో ఉన్నట్లు శ్రీకాకుళం ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి తెలిపారు. పలాస మున్సిపాలిటీ చిన్నబాడాం ప్రాంతానికి చెందిన బడ్డ నాగరాజు అనే టీడీపీ పట్టణ అధ్యక్షుడిని హత్యకు కుట్ర పన్నారని తెలిపారు. రియల్ ఎస్టేట్ గొడవలు, ఊర్లో పార్టీల మధ్య ఆధిపత్య పోరు కారణంతో అంపోలు శ్రీనివాస్, కుర్మాపు ధర్మారావు, కోటా శ్రీనివాస్ హత్యకు కుట్ర పన్ని 10 లక్షల రూపాయలు బీహార్ గ్యాంగ్తో ఒప్పందం చేసుకున్నారని ఎస్పీ వెల్లడించారు. మొత్తం 17 మంది గ్యాంగ్లో ఉన్నారని, వీరి వద్ద 2 పిస్తల్స్, ఒక తపాంచా, 45 రౌండ్ల బుల్లెట్లు లభ్యమయ్యాయని పేర్కొన్నారు. అలాగే ఒక కారు, 3 బైక్లు, 9 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ మహేశ్వరరెడ్డి తెలిపారు. హత్య కుట్రలో 17 మంది ప్రమేయం ఉన్నట్లు ప్రాథమికంగా గుర్తించామని, మిగిలిన వారిని త్వరలో అదుపులోకి తీసుకుంటామని ఎస్పీ మహేశ్వరరెడ్డి తెలిపారు.
కేసెస్, ప్రీవియస్ కేసెస్ పెట్టాను. జైలు మీద ఉన్నాయి. తీయించండి. వీళ్ళందరికీ మీకు ప్రెస్ నోట్ కూడా మొత్తం. ఈ కింద రెండు ఒకవేళ అవసరమైతే ఆల్రెడీ ఉంది.
ఏమన్నా కావాలి కదా?
సార్ చెప్పిన తర్వాత
మంచికి ఒక కాపీ ఇస్తారు. అందరికీ ఒకటి రెండు కాపీలు ఇవ్వడం జరుగుతుంది.
కాసేపు చేసి చూపండి. ఎవరండి?
ఎండకాదు ఏ
నమస్తే సార్.
మీరు తీసిన తర్వాత మేము
సార్, జైలు ఉన్నాయి సార్, ఉన్నాయి. జైలు తీసుకుని చేయమండి. మైక్ వాటి వాయిస్.
కానీ ఏంటంటే మీరు సారాగా చెప్తారు.
కాశీబుగ్గ సబ్ డివిజన్లో కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 572/2024 under sections మనకి 307 and arms act కింద రిజిస్టర్ చేయడం జరిగింది ఒక కేసు. ఇందులో మనకేంటంటే ఒక వ్యక్తిని చంపడం కోసం కొంతమంది బీహార్ రాష్ట్రానికి సంబంధించిన కొంతమంది వ్యక్తుల్ని డబ్బులు ఇచ్చి హైర్ చేసుకొని ఒక వ్యక్తిని చంపడం కోసం కొంతమంది ఇక్కడ ప్రయత్నం చేశారు. వీళ్ళు చంపాలనుకున్న పర్సన్ పేరు వచ్చి నాగరాజు. సో వీళ్ళది ఇక్కడ మనకి చిన్నబడం విలేజ్. సో వీళ్ళు చంపాలనుకున్న వాళ్ళు వచ్చి అంపోలు శ్రీనివాస్, కూర్మపు ధర్మారావు అండ్ వాళ్ళకి కోటా శ్రీనివాసరావు, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిసి ఆ వ్యక్తిని చంపాలనుకొని చేశారు. దీనికి కారణం ఏంటంటే వీళ్ళకి చాలా రోజుల నుంచి వీళ్ళ మధ్య ఉన్న కొన్ని పర్సనల్ గొడవలు కావచ్చు, అలానే ఊర్లో ఆధిపత్యం ఎవరిది ఉండాలి, మేము ఉండాలా మీరు ఉండాలన్న ఒక ఆధిపత్య ధోరణి కావచ్చు, వీళ్ళ మధ్య ఉన్న పొలిటికల్ డిఫరెన్సెస్, రాజకీయంగా వీళ్ళ మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో, ఒకరు ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఇంకొకరు ఇంకొక పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, వీటితో పాటుగా వీళ్ళ మధ్య సివిల్ తగాదాలు, భూమి తగాదాలు కొన్ని ఉన్నాయి. వీళ్ళు కొంచెం ఈ రియల్ ఎస్టేట్ చేయడం కావచ్చు, దాంట్లో ఈ డబ్బులు సంబంధించిన గొడవలు ఏవైతే ఉన్నాయో ఆ గొడవలకు సంబంధించి కూడా వీళ్ళ మధ్య ఉన్నాయి. సో వీళ్ళు ఏంటంటే డైరెక్ట్గా వీళ్ళు కాకుండా బయట నుంచి ఒక టీముని తీసుకొని వచ్చి వీళ్ళని చంపి దానికి సాక్ష్యాధారాలు లేకుండా చేసి అది ఎవరు చంపారో తెలియకుండా ఉండాలి అన్నట్లు వీళ్ళ ప్లానింగ్ చేశారు. సో అలా ప్లాన్ చేసి అలా చంపిన తర్వాత మనకి ఏదన్నా ఒక శాంతి భద్రతల సమస్యలాగా ఇది చేయాలన్నది ఒక మోటివ్ అన్నది వీళ్ళకి కనిపిస్తుంది. సో వీళ్ళు మొత్తంగా మనకి బీహార్కి సంబంధించి ఇప్పుడు మనకి ముగ్గురు దొరికారు. అండ్ ఇక్కడ లోకల్గా పలాసకు సంబంధించి మొత్తం నలుగురు, టోటల్గా 7 మందిని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళు మొత్తం వీళ్ళ ప్లానింగ్ ఏంటంటే వీళ్ళు నవంబర్ 10వ తారీఖున వైజాగ్లో ఒక హోటల్లో కలిశారు వీళ్ళందరూ. సో అక్కడ కలిసి అక్కడ ప్లాన్ చేసి నవంబర్ లాస్ట్ వీక్లో, అంటే నవంబర్ 25 నుంచి 30 తారీఖు మధ్యలో ఇక్కడ పలాసకు వచ్చి ఇక్కడ రెక్కీ చేసుకున్నారు. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి రెక్కీ చేసుకున్నారు. దాంతోపాటుగా మొత్తం 10 లక్షలకి ఈ మర్డర్ చేయాలన్నది వీళ్ళు అగ్రిమెంట్ చేసుకొని అందులో 2 లక్షలు అన్నది వాళ్ళకి ఆల్రెడీ పేమెంట్ కూడా చేయడం జరిగింది. దాని తర్వాత వీళ్ళకి వెపన్స్ అన్నది మనకి మొత్తం బయట నుంచి తీసుకొని వచ్చి మొత్తం 2 పిస్టల్స్, ఒక తపంచా అండ్ 45 రౌండ్స్ ఇవన్నీ వీళ్ళకు తీసుకొని వచ్చారు. బయట నుంచి తీసుకొని వచ్చి డిసెంబర్ 10 నుంచి రెక్కీ చేయడం అనేది ఇక్కడ జరుగుతోంది. సో మనకున్న ఇన్ఫర్మేషన్, స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళు ఎప్పుడైతే అక్కడ వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ టైంలో వెళ్ళి మనం పట్టుకోవడం జరిగింది. ఈ ప్రాసెస్లో మనకి మొత్తం సీజ్ 2 పిస్టల్స్ని, ఒక తపంచాని, తర్వాత అమ్యునేషన్ అంటే 45 రౌండ్స్ బుల్లెట్స్ని, తర్వాత 3 బైక్స్ని, ఒక కార్ని అండ్ 9 మొబైల్ ఫోన్స్ని అండ్ రిమైనింగ్ థింగ్స్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళు బైక్స్ కూడా ఏం చేశారంటే ఇక్కడ లోకల్గా ఒరిజినల్ బైక్స్ కాకుండా దొంగలించబడిన బైక్స్ ఏవైతే ఉంటాయో, ఒక బైక్ వచ్చి మహారాష్ట్ర పూణే నుంచి తీసుకొని వచ్చారు. దీనిపైన మనకి పూణే డిస్టిక్లో మహారాష్ట్రలో ఆల్రెడీ అక్కడ ఈ బైక్ దొంగతనం చేయబడిందని చెప్పి కేసు కూడా రిజిస్టర్ అయి ఉంది అక్కడ. దాంతోపాటుగా ఇక్కడ మనకి లోకల్గా కంచిలి లిమిట్స్లో ఒకటి రెంట్కి తీసుకున్నారు ఒక పర్సన్. ఇంకొక బైక్ వచ్చి, మూడో బైక్ వచ్చి కూడా దొంగలించబడిన బైక్, అది ఎవరిది ఏంటనేది మనం ఇంకా ఐడెంటిఫై చేయలేదు, అది కూడా చేయడం అన్నది జరుగుతుంది. సో వీళ్ళ మోటివ్ ఏంటంటే చంపడం ఒకటే కాదు, చంపిన తర్వాత దానికి సాక్ష్యాధారాలు అనేది ఉండకూడదు, ఎవరు దొరకకూడదన్న ఒక ప్లానింగ్తోనే వీళ్ళు చేయడం జరిగింది. దాని ద్వారా ఇక్కడ ఒక శాంతి భద్రతల సమస్య జరుగుతుంది, బయట నుంచి వచ్చి ఎవరో దీన్ని ఇక్కడ ఏదో చేస్తున్నారన్న ఒకటి క్రియేట్ చేయడం కోసం చేసినట్లు మనకు కనిపిస్తుంది. సో దీని మొత్తానికి మనకి టీంకి సంబంధించి కాశీబుగ్గ డిఎస్పీ గారు, టెక్కలి డిఎస్పీ గారు, తర్వాత ఇక్కడున్న సిఐ మోహన్ కావచ్చు, నారాయణ కావచ్చు, అండ్ తిరుపతిరావు కాశీబుగ్గ రూరల్ సిఐ గారు, అలానే మన ఎస్ఐస్ అందరూ అండ్ ఎస్బీసీఐ గారు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ రమణ గారు, టీం మొత్తం దీనిపైన ఎఫర్ట్ పెట్టి ఇది జరిగింది. ఇందులో మనకు మేజర్ సక్సెస్ ఏంటంటే ఒక మనిషి ప్రాణాలు పోకుండా ముందుగానే కాపాడి వాళ్ళని పట్టుకోవడం అనేది మేజర్ సక్సెస్ ఇది. దీంతో పాటుగా మనం 7 మందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. రిమైనింగ్ మెంబర్స్ ఎవరైతే ఇందులో ఉన్నారో ఫర్దర్ ఇంట్రాగేషన్ చేస్తున్నాము. మనకు ఫర్దర్ సాక్ష్యాధారాలు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం మనం ప్రొసీడ్ అవ్వడం అనేది జరుగుతుంది. Thank you.
Supari gang వచ్చినట్టు తనకి కుట్ర జరిగినట్టు, బట్ మీరు ఎలా అచీవ్ చేయగలిగారు, ఎలా ఐడెంటిఫై చేయగలిగారు?
మనకి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ సిస్టమ్ ఉంది. సో మనకి లోకల్ పబ్లిక్ తోటి ఎప్పుడైతే మనకి ఆ రిలేషన్ అనేది ఉంటుందో, సో అక్కడ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ రావడం అనేది జరుగుతుంది. దాంతోపాటుగా ఇంకా కొన్ని బయటికి మనం చెప్పకూడదు కాబట్టి కొన్ని మనం వర్కౌట్ చేసి దాన్ని
సార్, ఈ ముగ్గురేనా లోకల్గా ముగ్గురేనా నిందితులు? ఇంకా పై అంటే అతను బాధితుడు కూడా కొంత నాకు పొలిటికల్గా పై స్థాయి వ్యక్తులతో కూడా వైరం ఉంది అనేది అంటున్నారు. దాని మీద కూడా ఆయన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఏమైనా పై స్థాయిలో ఇంకా ఎవరైనా ఉన్నారా?
ఇప్పటి వరకు ఉన్న సాక్ష్యాధారాల ప్రకారం మనం మొత్తం 17 మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. బీహార్ వాళ్ళు ఒక 6 మంది, ఇక్కడ ఒక 11 మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళల్లో ఈ రోజుకి మనం 7 మందిని మాత్రం అరెస్ట్ చేయగలిగాము. మిగిలిన వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళందరినీ ఇంట్రాగేషన్ చేయాలి అండ్ వీళ్ళని మళ్ళీ మనం ప్రొసీజర్ ప్రకారం కస్టడీకి తీసుకోవాలి. అండ్ మనకు టెక్నికల్గా సాక్ష్యాధారాలు ఏ వస్తాయో చూసి దాన్ని బట్టి మనం ఏదైనా చెప్పగలం.
ఇక్కడ ఈ ముగ్గురు కాకుండా ఇంకా ఎవరెవరు ఉన్నారు సార్? వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ ఏంటి?
వాళ్ళు కూడా వీళ్ళ ఆల్రెడీ గ్రూప్లో ఉన్న వాళ్ళే, ఇక్కడ నేమ్స్ రాయలేదు, మీకు ఆ డీటెయిల్స్ నేను ఇస్తాను.
అంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండా లేకుంటే ఏమైనా?
వీళ్ళందరూ ఒక గ్రూప్కి సంబంధించిన, ఒక పర్టికులర్ పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు.
అంటే పార్టీ వైరం ఉందంటారా, పొలిటికల్ వైరం ఉంది?
అది మీకు అందరికీ తెలిసిందే, మనకు కూడా తెలిసిందే. వీళ్ళ మధ్య పార్టీ వైరుధ్యాలు అన్నది ఉన్నాయి, పార్టీ పరంగా విభేదాలు ఉన్నాయి. కాకపోతే అది ఒకటనే కాదు, మిగిలిన డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి వీళ్ళకి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ వ్యక్తి నాగరాజ్ అన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఎవరినైతే టార్గెట్ చేశారో ఆ పర్సన్ ఇందులో ఒక అంపోలు శ్రీనివాస్ అన్న వ్యక్తి పైన ఆర్టీఐ యాక్ట్లో ఒకటి పిటిషన్ వేశారు. అతని సర్టిఫికెట్స్ నిజమా అబద్ధమా, ఇతని జాబ్ ఇలా వచ్చింది అది నిజమా అబద్ధమా అని వెరిఫై చేయడం కోసం పిటిషన్స్ వేశారు. అట్లనే వీళ్ళ మధ్య ల్యాండ్ ఇష్యూస్ కూడా కొన్ని ఉన్నాయి. సో ఇవన్నీ కలగలిపి ఏంటంటే ఎక్కడ మనకు ప్రాబ్లం అవుతుందో అని చెప్పి వీళ్ళ ఆలోచనతోటి అతన్ని ఎలాగైనా చంపాలన్న ఒక ఆలోచన అయితే డెఫినెట్గా కనిపిస్తుంది.
తర్వాత ఇప్పుడు వీళ్ళు ఇంకా బ్యాక్గ్రౌండ్ ఉన్నాయా సార్? పై కేసులు ఏమైనా ఉన్నాయా ఇప్పుడు లోకల్ వాళ్ళ మీద కానీ బీహార్ గ్యాంగ్ మీద కానీ?
వీళ్ళకి కేసెస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ 8 మంది పైన పాత కేసెస్ ఉన్నాయి వీళ్ళు అక్యూజ్డ్ల పైన కూడా.
బీహార్ గ్యాంగ్ సార్.
బీహార్ గ్యాంగ్ సంబంధించి ఒక వ్యక్తి పైన ఒక కేసుని ఇప్పటివరకు ఐడెంటిఫై చేశాము. ఫర్దర్గా కూడా కేసెస్ ఏమన్నా ఉన్నాయనేది మనం చూస్తున్నాం. సో వీళ్ళు అక్కడ ఆల్రెడీ అక్కడ డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ తోటి వీళ్ళ ఎక్కడైతే హోమ్ టౌన్ ఉందో అక్కడ మనం మాట్లాడడం జరిగింది. 1 or 2 డేస్లో ఆ డీటెయిల్స్ కూడా మనకు వస్తాయి.
ఇక్కడ మిగతా 8 మంది మీద కేసులు ఉన్నాయి సార్.
ఆ కేసెస్ ఉన్నాయి.
ఉన్నాయి, ఉన్నాయి, ఇస్తాను పేపర్స్.
ఉన్నాయి.